Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటున్నారో చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితి ఎట్లుండిద్ది అంటే మనం 100కి 99% 100% ట్రై చేసినా కూడా ఒక్కొక్కసారి మనం అనుకున్నవి కాదు కదా. అట్లాంటిది మనం ఎప్పుడో లైట్ తీసుకొని అనుకుని ఒకసారి వదిలేసింది అనుకోకుండా మనకైతే అది థ్రిల్ ఎట్లుండిద్ది, వేరే లెవెల్ ఉండిద్దిగా. మాకు కూడా ఈరోజు అదే అయింది. అది ఏంటిదో చెప్పేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇక్కడ టైం చూడండి ఎంత అవుతుందో, 8 అవుతుంది కదా. రోజు మా గణేష్ దగ్గర పూజ 7:30కే స్టార్ట్ అయ్యిద్ది. కానీ ఈరోజు మాత్రం 8 అయినా కూడా పూజ అసలు స్టార్ట్ కాలేదు. అంటే మేము రోజు నార్మల్గా పిల్లల్ని తీసుకొని వెళ్తాంగా, అలానే వెళ్తే అక్కడికి పూజ కూర్చోవడానికి జంట లేరు. మీరు కూర్చుంటారా అని అడిగారు. ఇంకా మేము వెంటనే కాదనుకుండి ఇంకా వెంటనే పూజ కూర్చున్నాం. అంటే ఇంటికి వచ్చి ఒక 30 మినిట్స్లో ప్రసాదం చేసుకొని మేము రెడీ అయ్యి ఇంకా పూజ దగ్గరికి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిపోయిన తర్వాత మా చేతులతోని పూజ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు ఈ గణేష్ దగ్గర పూజ చేసినా 3 జంటలు కానీ రెండు రెండు జంటలు కానీ కూర్చుంటాయి. ఈరోజు మేము ఇద్దరం ఒక్కటే జంటతో మంచిగా ప్రశాంతంగా నీట్గా కూర్చోపెట్టి మరి బాగా చేశారు. ఇంత పెద్ద గణేష్కి మేము పూజ చేసాం. ఇదే ఫస్ట్ టైం మేము పూజ చేపియడం. ఆ దేవుడికి పూజ చేసే అదృష్టం మాకు ఈరోజు దక్కింది. అండ్ నేను వినాయక చవితి రోజు కూడా అంత మంచి చెయ్యలేదని నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పా. ఇంకా వాళ్ళు అలా అనేసరికి ఇంకా ఎట్లా ఉన్నాయో అట్లనే పడేసి దెబ్బ దెబ్బ రెడీ అయ్యి ఇంకా అట్లనే పోయినాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎప్పుడైనా ఇలా అయిందో.